కాజ tollgate చాలా ఇబ్బందిగా ఉంది. ఎన్నోసార్లు అసలు ఉద్యమం చేసాం ఫస్ట్ ఇక్కడ వద్దని, చేసినా కూడా ప్రజలు రాక అది tollgate పెట్టడం జరిగింది. సరే, కృషి చేసి ఆటోలకి ట్రాక్టర్లకి కూడా tollgate ఉండకూడదని చెప్పి మేము ఉద్యమం చేసాం, అది సక్సెస్ అయ్యాం. తర్వాత లోకల్ వాళ్ళకి అప్ టు గుంటూరు వరకు కూడా నెలకు నూట యాభై రూపాయలు వార్షిక పాస్ మామూలుగా నెల నెల పెట్టేవాళ్ళం. అలాంటిది మరి ఇప్పుడు అసలు రోడ్డు డెవలప్మెంట్ కానీ ఏమి చేయకుండానే వీళ్ళు tollgate మామూలుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేశారు, ఎవరికి తెలవకుండా. ఇంతకుముందు నేషనల్ హైవే వాళ్ళు నడిపేవాళ్ళు, అక్టోబర్ నుంచి వాళ్ళు మామూలుగా ఎవరికి తెలవదు. అట్లా ఈ షాయి ఎంటర్ప్రైజెస్ అని కర్నూలు వారికి ఇచ్చి tollgate ఇవ్వడం జరిగింది, చేశారు. అట్లానే మనం గుంటూరు వెళ్ళి రావాలంటే రెండు వందల నలభై రూపాయలు అవుతుంది కారుకి. ఇక వెహికల్ పెద్ద బళ్ళకు వేరే విషయం అనుకోండి అది. మరి ఇట్లా పెంచటం సరే, ఓకే, నువ్వు పెంచావు, డెవలప్మెంట్ ఏముంది చెప్పండి. అసలు రూల్ ప్రకారం మనం సిక్స్ లైన్ రోడ్డుకి వసూలు చేస్తున్నారు, అందరికీ తెలుసు. కానీ మనం విజయవాడ వెళ్తుంటే బకింగ్హామ్ కెనాల్ మీద కానివ్వండి, అట్లానే రైల్వే బ్రిడ్జి మీద కానివ్వండి, వారధి మీద ఇంకో లైన్ వేయలేదు. అట్లా మామూలుగా వాళ్ళు ఇది చేయకపోవటం, ఎవరు అడగకపోవటం. నేను గతంలో ఒక పది సంవత్సరాల నాడే కోర్టులో వేసాను, అప్పుడు మన ఉమ్మడి రాష్ట్రం ఉండగా. ఇక హైకోర్టులో వేసి పది సంవత్సరాలైనా ఇక్కడ మార్చారు. అది ఆ కేసులు ఏమైనాయో కూడా తెలవదు. మనం ఎంత ట్రై చేసినా ఫైల్ బయటకు రావట్లేదు. ఇది చాలా శోచనీయం. అట్లానే ఒక రూల్ ప్రకారం డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల లోపు ఇంకో tollgate ఉండటానికి లేదు అది. కానీ వీళ్ళు ఇక్కడ చేస్తే మనకి మరి ఇక్కడ మామూలు గన్నవరం దాటినాక ఒక tollgate, అంటే ఏలూరు లోపు. మరి ఇట్లా ఎక్కడికక్కడ పెట్టడం జరుగుతుంది. mangalagiri గుంటూరు మధ్య tollgate మనం తీసేయాలి. పార్లమెంట్లో ఇచ్చారు, మీరు అందరూ గమనించి ఉంటారు, అరవై కిలోమీటర్ల లోపాల tollgate ఉండదని. సరే, అది అయిపోయింది. తర్వాత అట్లా ఎన్ని నిజంగా వార్తలు లేకపోతే ఈ మీడియాలో వస్తున్నాయో ఎట్లా వస్తున్నాయో తెలియదు. మరి ఇట్లాంటివన్నీ కూడా అమలు కావట్లేదు. మరి ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది ప్లేడర్లు ఉన్నారు. ఎవరైనా కానివ్వండి, ఈ విషయం మీద మన mangalagiri ప్రాంతంలో హైకోర్టు.